హాయ్ అండి అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే తెలియని వారి కోసం అయితే చేస్తున్నానండి. ఫిష్ ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉండాలంటే ఈ విధంగా చేసుకోండి. ఎక్కువ రోజుల పాటు తాజాగా ఉంటుంది. ఫ్రెష్గా కడిగిన చేప ముక్కల్ని తీసుకొని అందులో ఈ 3 ఇంగ్రీడియంట్స్ కలపడం వల్ల వారం రోజుల పాటు అయితే నిల్వ ఉంటుందండి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకోండి. ఆ చేప ముక్కలలో నిమ్మరసం, కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు కూడా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని నేను ఇక్కడ చూపించిన విధంగానైతే కలుపుకోండి. ఇలా ముక్కకు బాగా పట్టాలి. ఎక్కువగా నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి అప్పటికప్పుడు దొరకకపోవచ్చు, అందుకే ఇలా అయితే చేసి పెట్టుకోండి. వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. అంతకంటే ఎక్కువగా కావాలి అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల గట్టిగా గడ్డలాగా మారిపోతుంది. ఇక కర్రీ ప్రిపరేషన్ చేస్తామనే అర్ధగంట ముందు అయితే తీసుకోండి డీప్ ఫ్రిడ్జ్లో నుంచి. ఇక కర్రీ అయితే ప్రిపరేషన్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా కలుపుకొని అయితే ఒక బాక్స్లో పెట్టుకొని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎక్కువ రోజుల పాటు నిల్వ అయితే ఉంటుందండి. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ని చూస్తూనే ఉండండి, అస్సలు మిస్ కావద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, అందరికీ బాయ్ బాయ్.